శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ మాఘ ఆదివారం నాడు చాలా పవిత్రమైనటువంటి విషయాన్ని మనం క్లుప్తీకరించుకుందామండి. ఆదివారం అనగానే నవగ్రహాలకు చాలా ప్రీతిపాత్రమైంది ఆదివారం. ముఖ్యంగా నవగ్రహాలకు అధినేత అయినటువంటి సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైంది, సూర్య భగవానుడికి. అట్లాగే మరి ఈ ఆదివారం నాడు ముఖ్యంగా మాఘమాసంలో మనం నవగ్రహాల గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలను తెలియజేసుకుందాం. నవగ్రహాలకు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఇదే అండి అంశం. నవగ్రహాలకు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎన్నిసార్లు చేయాలో ఒక్కసారి తెలుసుకుందాం. కొంతమంది నవగ్రహాలంగానే 9 సార్లు చేస్తారు, కొంతమంది 3 సార్లు చేస్తారు, ఓసారి దండం పెట్టుకుంటారు. కానీ అసలు ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేయాలో కూడా తెలుసుకుందాం. నవగ్రహాలు చాలా శక్తివంతమైనవండి, కానీ వాటిని పూజించడానికి ప్రజలు జంకుతూ ఉంటారు. మనం సాధారణంగా చూస్తూ ఉంటే నవగ్రహాలకు వెళ్ళి లోపలికి వెళ్ళి కాస్త ఆ నవగ్రహాలకు సంబంధించిన శక్తి స్వరూపాలైన విగ్రహాలను కొంచెం చేయి తగిలినా కూడా అమ్మో అనిపిస్తుంది, ఆ చేయి కడుక్కోవాలనిపిస్తుంది. కాస్త నల్ల నువ్వులు తగిలినా చేతికి, లేకపోతే తైలం తగిలినా, అది మన నూనె చేతికి తగిలినా ఎందుకనో తెలియదు, ఒక సెంటిమెంట్తో భయపడతాం. నవగ్రహాలకు పూజ చేయంగానే నవగ్రహాలకు దర్శనం చేసుకోవడానికి ముందు కాళ్ళు కడుక్కోవాలా, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా, ఇవన్నీ ఇట్లాంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. నవగ్రహాలు చాలా శక్తివంతమైంది, కానీ వాటిని పూజించడానికి ప్రజలు, భక్తులు ముఖ్యంగా భయపడుతూ ఉంటారు. కారణం ఎప్పుడు కూడా ఎలా ప్రదక్షిణలు చేయాలో తెలియకపోవటం, అది ఎన్ని ప్రదక్షిణలు చేయాలో తెలియకపోవటం. సాధారణంగా మంగళవారం నాడు, శనివారం నాడే మరి నవగ్రహాలకు ఎక్కువగా మనం ప్రదక్షిణలు చేస్తాం. నల్ల నువ్వులు ఆ తైలం కలిపి వేస్తాం. ఆ తర్వాత నల్లగుడ్డ కూడా కప్పుతూ ఉంటామండి పూజలు. మరి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో కూడా మనకు తెలియదు. అయితే నవగ్రహ ప్రదక్షిణలకు ఒక పద్ధతి అనేది ఒకటి ఉందండి. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు కూడా మనకు దక్కుతూ ఉంటాయండి. మానవ జీవం మానసిక పరిస్థితి ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నిజమే కదా, జ్యోతిష్య పండితులే మనకి చెప్తూ ఉంటారు, ఈ గ్రహం బాగుండలేదు, ఆ గ్రహం బాగుండలేదు, కాబట్టి నవగ్రహ దోషం ఉంది, గ్రహ దోషం ఉంది, మీరు శనికి తైలాభిషేకం చేయించండి, లేకపోతే గురువుకు దానం చేయించండి, బుధుడికి దానం చేయించండి, ఆ నల్ల నువ్వులు ఎలా ఏవో చెప్తూ ఉంటారు. అట్లా గ్రహస్థితిలో మరి మార్పుల వల్లనే ఎవరి జీవితంలో అయినా సరే కష్ట నష్టాలు కానీ, ఒడిదుడుకులు కానీ, అప్ అండ్ డౌన్స్ కానీ ఎదురవ్వటం కానీ, లాభాలు సంతోషాలు కలిసి రావటం కానీ వస్తూ ఉంటాయండి. నవగ్రహ ప్రదక్షిణ మనిషి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుందండి. నిజంగా నవగ్రహ ప్రదక్షిణ అనేది మనిషికి మానసికంగా ఆందోళనలో ఉన్నప్పుడు, ఒక మనిషి చాలా ఉన్నత స్థితిలో ఉండి పేద స్థితికి మారినప్పుడు, ఒక్కోసారి బట్టలు వేసుకోవటానికి కూడా కరువైపోయి చిరిగిన బట్టలు వేసుకోవటం, ఇవన్నీ కూడా నవగ్రహ దోష ఫలితాలే అవుతాయి మనకి. నవగ్రహ ప్రదక్షిణలకు ఒక నిర్దిష్టమైన పద్ధతి అనేది ఉందండి. మనం ఆ పద్ధతి ప్రకారం పాటిస్తే గనక నిజంగా నవగ్రహాలకు పూజ చేసిన వాళ్ళం అవుతాం మనం. అది విషయం. అయితే ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే, మనకి నవగ్రహాలకు సంబంధించి పూజ చేసేటప్పుడు ఒక మొత్తం శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన ప్రదేశం అంటూ ఉన్నది కదండి. ఆ ప్రదేశం ప్రకారమే మనం పూజ చేయాలి. అట్లాగే నవగ్రహ ప్రదక్షిణాలు చేయడానికి మనం మంటపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి, మరి ఎడం వైపు నుండి అంటే చంద్రుడి వైపు నుంచి కుడి వైపునకు 9 ప్రదక్షిణాలు చేయటం ఉత్తమం. ఎప్పుడైనా సరే కుడివైపు నుంచి కాదండి, ఎడం వైపు నుండే నవగ్రహాలకు ప్రదక్షిణాలు ప్రారంభించాలి. 9 ప్రదక్షిణాలు చేయటం ఉత్తమం. ప్రదక్షిణాలు పూర్తయ్యాక కుడివైపు నుంచి మరి ఎడమ వైపుకు అంటే బుధుడి వైపు నుంచి రాహువు కేతువులను స్మరిస్తూ 2 ప్రదక్షిణాలు చేయవచ్చండి. ప్రదక్షిణాలు పూర్తయ్యాక మళ్ళా 2 ప్రదక్షిణాలు చేయవచ్చు. అది కూడా కుడివైపు నుంచి. ఇందాకేమో ఎడం వైపు నుంచి, ఇప్పుడు కుడివైపు నుంచి. ఎడం వైపు నుండి అంటే చంద్రగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కుడివైపు అనగానే మనకి బుధుడు కనిపిస్తుంటాడు. చివరిగా నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకకు రావాలి. ఇలా చేయటం వల్ల కొంత ఫలితం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైనటువంటి దుస్తులు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలండి. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి అంటూ ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఒక మంటపం అంటూ నిర్మిస్తారు, నవగ్రహ మంటపం. ఆ నవగ్రహానికి గుడి కూడా పెడతారు. మూల విరాట్టును దర్శించుకొని, అంటే మూల విరాట్ అంటే ఈశ్వరుడి గుడిలోనే కాబట్టి ఈశ్వరుడిని దర్శించుకొని బయటికి వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. దర్శించుకున్న తర్వాత ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని మంత్రం చదువుకోవాలండి. మరి అట్లాగే బయటకు వచ్చిన తర్వాత మనం ఆ మంత్రం చదివిన తర్వాత 9 గ్రహాలను స్తుతిస్తూ చదివి 9 ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత కూడా ప్రత్యేకంగా రాహుకేతువులకు మళ్ళా మనం ప్రదక్షిణాలు చేయటమే కాకుండా దండం కూడా పెట్టుకోవాలండి. మరి నిజంగా చెప్పాలంటే అసురులైనటువంటి రాహుకేతువులను సంతృప్తిపరచడానికి మనం రాహుకేతువులకు సంబంధించి ప్రత్యేకమైన పూజలు చేయాలండి. మొదటి ప్రదక్షిణలో జపాకుసుమాల వర్ణం కలవాడా, కాశ్యప గోత్రుడా, నవగ్రహ మండల నాయకుడా, శ్రీ సూర్య భగవానుడా, సదా శుభాన్ని అనుగ్రహించు అని చెప్పాలండి. మళ్ళా రెండో ప్రదక్షిణలో కటక రాశికి, కర్కాటక రాశి అన్నమాట అధిపతి అయినటువంటి ఓ చంద్రుడా, పెరుగు శంఖాల వంటి ధవళ వర్ణం కలవాడా, ఆత్రేయ గోత్రోద్భవుడా, శ్రీచంద్ర భగవానుడా, మమ్మల్ని కరుణించు స్వామి, కరుణించనాలి. మళ్ళీ మూడో ప్రదక్షిణలో బంగారు రంగుతో మెరిసిపోయేవాడా, వృశ్చిక మేషరాశులకు అధిపతి అయిన వాడా, భరద్వాజ గోత్రుడా, శ్రీ అంగారకుడా, మాకు మంగళాలను ప్రసాదించు అని స్మరించుకోవాలండి. నాలుగో ప్రదక్షిణలో నల్లని వర్ణం గలవాడా, కన్యా మిథున రాశులకు అధిపతి అయినవాడా, ఉత్తర దిశలో బాణరూప మండలంలో ఉన్నవాడా, నివసించేవాడా, శ్రీ బుధరాజా, మాకు మేలు కలిగించు నాయన అని ప్రార్థించాలి. ఐదో ప్రదక్షిణలో ఆంగీరస గోత్రుడా, ధనస్సు మీనరాశులకు అధిదేవుడా, దేవగురువైన బృహస్పతి శ్రీ గురు భగవానుడా, మాపై కరుణను వర్షించు తండ్రి అని ప్రార్థించాలి. ఇక ఆరో ప్రదక్షిణలో భార్గవ గోత్రం గలవాడా, దైత్యగురువైన శుక్రాచార్యుడా, స్త్రీ భోగాలను దైత్యగురువైన శుక్రాచార్యుడా, స్త్రీ భోగాలను ప్రసాదించేవాడా, మా పైన కరుణను కురిపించు, కరుణావృష్టిని కురిపించు అని స్మరించుకోవాలి. ఇంకా ఏడో ప్రదక్షిణలో కాశ్యప గోత్రుడా, కుంభమృగ శీర్షాలకు అధిపతి అయిన వాడా, దీర్ఘాయువును ప్రసాదించేవాడా, స్వామి శ్రీ శనేశ్వరుడా, మాకు మంగళాలు కలిగేలాగా చూడు నాయన అని మనం దక్షిణ దండం పెట్టుకోవాలండి. ఇక ఎనిమిదవ ప్రదక్షిణలో సింహికా గర్భ సంభూతుడా, దక్షిణాముఖంగా నక్షత్ర మండలంలో ఉండేవాడా, శ్రీరాగు భగవానుడా, మాకు సదా మంగళాలు కలిగించు నాయనా అని ప్రార్థించాలండి. మరి తొమ్మిదవ ప్రదక్షిణలో జైమిని గోత్రీకుడా, గంగాయాత్రను సంప్రాప్తింపజేసేవాడా, రౌద్ర స్వరూపంతో ఉంటూ రుద్రాత్మకుడుగా పేరు పడినవాడా, శ్రీకేతు భగవానుడా, మాకు మేలు కలుగజేయి అని ప్రార్థించుకుంటూ ప్రదక్షిణ చేయాలండి. అన్నిటికన్నా ముఖ్యం మనకి మనసు నిర్మలంగా ఉండాలి.
దైవం మీద నమ్మకం ఉండాలి. నవగ్రహాలంటే మనం చక్కగా నవగ్రహాలను ప్రార్థించాలి. మనకున్న కష్టాలను, మనకున్నటువంటి బాధలను ఇవన్నీ తొలగించు స్వామి అని నవగ్రహాలను ప్రార్థించాలి. ఎందుకంటే నిజం చెప్పాలంటే మనం ఒక మాట మూఢనమ్మకం కాదండి, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో సాగేది. ఉదాహరణకు చెప్పాలంటే ఒక వ్యక్తి ఉన్నాడంటే అదే కృషి, అదే పట్టుదల, అదే వ్యాపారం, అదే ఉద్యోగం గత 25-30 ఏళ్ల బట్టి చేస్తూ ఉంటాడు. సీనియర్ మోస్ట్ పర్సన్, అదే ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాడు. కానీ ఉన్నట్టుండి తాను పనిచేసే ఉద్యోగంలో కానీ, తాను చేసే వ్యాపారంలో కానీ చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గుర్తింపు లేకుండా పోతుంది. వ్యాపారం అయితే నష్టపడతాడు, ఉద్యోగంలో అయితే ప్రమోషన్స్ రావు. అప్పటిదాకా అంతా కలివిడితనంగా ఉండి, కలుపుగోలుతనంగా ఉండి తనను అందరూ కూడా ప్రేమించేటువంటి వాళ్ళు మెల్లమెల్లగా దూరం అయిపోతారు. అకారణంగా ద్వేషాలు ఏర్పడతాయి, అకారణంగా శత్రువులు తయారవుతారు. మనం ఏం మాట్లాడకపోయినా సరే ఎందుకో తెలియదు, మనకే అనిపిస్తుంది మన ఏమన్నా దరిద్ర ఫేసా, ఎందుకని మన ఫేస్ చూడంగానే వాడు తిట్టాలనిపిస్తుందేమో ఎదుటివాడికి, లేకపోతే చిట్లించుకుంటాడు, నొసట్ను చిట్లించుకుంటాడు ఎదుటిగా. ఎరా బాగున్నావా అని పలకరించిన శ్రీరామ అన్నా కూడా వాడికి అదేదో భూతపదంలాగా నీ అమ్మ అన్నట్టుగా వినిపిస్తూ ఉంటుంది. ఏమిటి ఒకసారి ఆలోచించండి. మనతో క్లోజ్గా ఉండే వాళ్ళే ఉన్నట్టుండిగా శత్రువులు అయిపోతారు, బద్ధ శత్రువులుగా. కారణం ఉండదు ఆలోచిస్తే. సో ఇలాంటివి జీవితంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే కుటుంబం అన్యోన్య దాంపత్య జీవితంగా ఉండే భార్యాభర్తల మధ్య విభేదాలు ప్రారంభమవుతాయి, తగాదాలు ప్రారంభమవుతాయి. ఆఖరికి కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది, విడాకుల దాకా వెళ్తుంది. అలాగే పిల్లలు ఎవరైనా సరే, ఏదైనా సరేనండి, మన జీవితంలో అప్ అండ్ డౌన్స్ సహజమే రావటం అంటారు. కానీ అప్ అండ్ డౌన్స్ రావటానికి మనకి సంబంధించినటువంటి మన మీద నవగ్రహాల ప్రభావం మాత్రం తప్పనిసరిగా ఉంటుందండి. ఆ దోషం ఉంటుంది గ్యారంటీగా. అవును, ఎంతో కాలం నుంచి నువ్వు ఎఫర్ట్ చేస్తూ లాభాలు ఆర్జిస్తున్న బిజినెస్ ఒక్కసారి దెబ్బతిందని అంటే ఏదో ఒక కారణం ఉంటుంది. ల్యాప్సెస్ ఉంటాయి. నీ బిజినెస్లో ల్యాప్సెస్ ఉండవు. ప్రొడక్షన్ బాగుంటుంది, ప్రోడక్ట్ బాగుంటుంది, నీ మార్కెటింగ్ బాగుంటుంది, నీ మార్కెటింగ్ స్కిల్స్ ఎక్కడా తగ్గట్లేదు. మరి ఎందుకని నష్టాలు వస్తున్నాయి? మరి అదే ప్లేస్, పోనీ వాస్తు చూసా అంటే అదే ప్లేస్, అదే అక్కడే ఉంటున్నావు. కాంపిటీషన్ ఏమో అది కనిపించదు. అందుకని మనం కారణాలు వెతుక్కుంటూ కారణాలు వెతుక్కోవాలి తప్పనిసరిగా. మూర్ఖత్వంగా దేవుణ్ణే నమ్ముకొని దేవుడే అన్నీ చేస్తాడు, నవగ్రహాల్లో ఏ దేవుడైతే, ఏ రాహు అయితే, ఏ కేతు అయితే మనకి తక్కువగా ఉన్నాడో, మన మీద గోచార రీత్యా ప్రభావాన్ని చూపిస్తున్నాడో వాడే చేసుకుంటాడు, వాడే చూసుకుంటున్నాడు అనేది మూర్ఖత్వం. మన పని మనం చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి. దైవం మీద కాస్తింత నమ్మకం కలిగించే విధంగా దైవారాధన కూడా చేయాలి. ఎందుకంటే మనది హిందూ సాంప్రదాయం, భారతీయం. అణువణువున మనకి మన శరీరంలో అణువణువున ఆధ్యాత్మికత చోటు చేసుకుంది, దైవత్వం నిండి ఉంది, దేవతా స్వరూపాలు నిండి ఉన్నాయి. ఇది ఇప్పటిది కాదు, మన ఫోర్ ఫాదర్స్ ముత్తాతలు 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 ఎప్పటి నుంచో వస్తుంది. పురాణ కాలాలు, ఇతిహాసాల కాలం నుంచి దేవుడు నమ్మకం, ఆధ్యాత్మికత, ఆస్తికులు నాస్తికులు ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి మనం దైవారాధన నిన్ను చేయమని నిన్నేమి వేలకు వేలు ఖర్చు పెట్టమని ఎవ్వరు అనట్లేను. దైవారాధన చేయండి, దైవాన్ని నమ్ముకోండి అంటే మంచిని చేయండి, 10 మందికి మంచిని నమ్ముకోండి, చక్కగా నమ్మకంగా ఉండండి, నిజాయితీగా ఉండండి అంటున్నారు. దేవుడు చెప్పినా, పెద్ద మనుషులు చెప్పినా, ఎవరు చెప్పినా ఇదే చెప్తారు. మనం సంపాదించుకోవాలి, మన టార్గెట్స్ మనం వెళ్ళాలి, అపర చాణక్యుల్లాగా మన బుర్ర పనిచేయాలి, చాకచక్యంతో చురుకుగా వ్యాపారంలో దూసుకెళ్ళాలి. కానీ ఎదుటివాడి పొట్ట కొట్టడానికి, లేకపోతే ఎదుటివాడిని అణగదొక్కటానికి, ఎదుటివాడిని మోసం చేయటానికి ప్రయత్నం చేసి ఓసారి ఇప్పుడు సఫలీకృతం అవ్వచ్చు, కానీ భవిష్యత్తులో ఆ పాప ఫలితాలు, వాళ్ళ ఏడుపులు, వాళ్ళ పెడబొబ్బలు, వాళ్ళ శాపనార్థాలు నీకు ఎలా తగులుతాయంటే రోగాల రూపేణ తగులుతాయి. తప్పనిసరిగా ఫలితాలు అనుభవిస్తారు. ఇవి వచ్చే జన్మలోనో పై జన్మలోనో ఆ దేవుడు చూస్తున్నాడులే, పైకి వెళ్ళంగానే నీకు శిక్ష విధిస్తాడు అన్నది పూర్వకాలపు మాటలు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఇప్పుడు చేసిన తప్పులకు ఇప్పుడే శిక్ష అనుభవిస్తున్నారు. ఎలా అనుభవిస్తున్నారండి? పాపాల రూపేణ కాదు, ఇంకే రూపేణ? రోగాల రూపేణ. ప్రతి ఒక్కడికి ఈ రోజున రోగాలు వస్తున్న వాడల్లా పాపాలు చేసిన వాడని కాదు, కానీ కాస్తో కూస్తో మనలో తప్పు చేయని వాడు, మనలో పాపం చేయని వాడు, మనలో దోషం లేనివాడు ఎవరో చూపించండి. ఎవ్వరు, అందరూ తప్పులు చేస్తాం, అందరం పాపాలు చేస్తాం, అందరం దోషాలు చేస్తాం. ఇది నగ్న సత్యం, 100కి 100% కరెక్ట్.
నిజాయితీపరుడిగా ఎవ్వరు ఉండరండి ఈ లోకంలో. ఈ లౌకిక ప్రపంచంలో బతకటానికి చెయ్యాలి కానీ ఎదుటివాడిని హింస పెట్టి, ఎదుటివాడి మరి క్షామం కోరి ఎదుటివాడిని సర్వనాశనం చేయాలనే ఆలోచనతో వెళ్తే మనకు ముప్పు తప్పదు. రోగాల రూపణ, లేకపోతే పిల్లలు ఎదగపోవటం, పిల్లలు వికలాంగులుగా దివ్యాంగులుగా పుట్టడం, ఇవన్నీ ఏంటంటే కారణాలు. జీవన్మృతులు, జీవించినా కూడా మృతజీవుల్లాగా ఉంటారు పాపం. వాళ్ళని మృతజీవులు కాకుండా జీవన్ మృతులు అని అంటారు. జీవన్ మృతులు అంటే జీవించినా వాళ్ళు మృతం అలాగే ఉంటారు, హ్యాండిక్యాప్డ్ లాగా, మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ ముఖ్యంగా, తర్వాత మానసిక వికలాంగ ఎంతోమంది చూస్తున్న సమాజం. ఇదంతా శాపాలే. అందరూ చక్కగా పుడుతున్నారుగా, ఎందుకని కొంతమంది అలా పుడుతున్నారు? గొప్ప గొప్ప వాళ్ళకే అలాంటి వాళ్ళు పుడుతున్నారు. కానీ ప్రేగు బంధం వదులుకోలేరు, గొంతు నిలిమి చంపుకోలేరు. పుట్టిన పిల్లల్ని వాళ్ళతో పాటు తీసుకెళ్తుంటారు, వాళ్ళతో పాటు తీసుకెళ్తారు. ఏదో ఒక ఆశ, ఏదో ఒక ఆశ బతికినంతకాలం. సో అలా ఇవన్నీ కూడా శాపాలేనండి. ఇవన్నీ కూడా మన చేసిన పాపాలు శాపాలుగా రోగాల రూపంలో, కుటుంబంలో మానసిక స్థితి బాగుండక, పిల్లల మాట వినకపోవటం కూడా దోషం కిందకే వస్తుంది. ఒక్కసారి మనం ఆలోచించుకుంటే మనం చేసిన తప్పులు, మనం ఎన్నో తప్పులు చేస్తాం. ఆ తప్పులకు పరిహారం ఇక్కడే అనుభవించి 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 మానసిక వేదనతో, మానసిక రోదనతో ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతాం. ఇది మాత్రం ఖాయం అండి, అందరికీ వర్తించదు. అందరిలో చక్కటి వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్యాడ్ లక్, అది దోష ప్రభావమే అనుకోవాలి, నవగ్రహ దోష ప్రభావమే అనుకొని ఆధ్యాత్మికంగా నిజంగా ఆధ్యాత్మిక శక్తి ఉండి ఆధ్యాత్మికంగా ఇష్టం ఉంటే దైవారాధన చేసుకోవటం కన్నా మిన్నలేదు. ఈ మాఘపు ఆదివారం రోజు, ఈ మాఘమాసంలో ఈ రోజున నవగ్రహాల గురించి చెప్పుకోవటం చాలా విశేషకరమైన రోజు కాబట్టి మాఘపు ఆదివారం విశేషమైన రోజు. అందుకని నవగ్రహాలు అంటే ఏమిటి, నవగ్రహాలకు ప్రదక్షిణలు ఎలా చేయాలి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చాలండి, ఇది పఠిస్తే చాలు మనకి. ఓం శాంతి. భవదీయుడు Naarumanchi.